హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. చార్మినార్ వెళ్ళామండి, హైదరాబాద్లో చార్మినార్కి వెళ్ళాము. ఇదిగోండి ఇదంతాను చక్కగా అన్నీ మొత్తం చార్మినార్ సందర్శించాము. నేను మా పిల్లలు వెళ్ళామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువగా ఏం తిరగడం అవడం లేదు. చార్మినారు, బిర్లా టెంపుల్ ఇవన్నీ ప్రజెంట్ చూసామండి. చాలా చక్కగా ఈవినింగ్ టైం కదండి, మంచి లైటింగ్తోని చాలా ఆహ్లాదకరంగా ఉంది. అక్కడ అందరం ఫొటోస్ అవి దిగాము, మా పిల్లలు మేమును. తర్వాత ఎక్కువగా ఇక్కడ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ను చాలా చీప్గా ఉంటాయండి. సెట్టు మేము నేను నాలుగు సెట్లు కొనుక్కున్నాను. అవి సెట్ హండ్రెడ్ రూపీస్ అండి. నాకు ఎక్కువగా శారీ మ్యాచింగ్స్ అన్నీను నేను సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే మన పిల్లలకి నైట్ డ్రెస్సులు అవి కూడాను ఇక్కడ చాలా చీప్గాను తక్కువలోని, కానీ చాలా బాగున్నాయండి. అవి కూడాను ప్రైస్ పరంగా బాగున్నాయి. ఈ రకంగా మేము మొత్తం ఎంజాయ్ చేసామండి. ఈవినింగ్ టైం వస్తే మాత్రం చార్మినార్ అయితే చాలా బాగుంటుంది. నేను చూసి ఆ తర్వాత ఇక్కడ ఇవండి టీ షర్ట్స్ మా పిల్లలకి కావాల్సినవి అన్నీ తీసుకున్నాను. చాలా చీప్గా ఉన్నాయండి బట్టలు అయితే, బట్టలు కానీ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు ఎక్కువగా నచ్చాయండి బ్యాంగిల్స్. మీరందరూ చూసి ఆనందిస్తారని వీడియోని చేశానండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and support me. Thank you watching my channel.